హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ ఆదివారం ఫ్యామిలీ స్టార్లో అయితే ఫ్రెండ్షిప్ డే స్పెషల్ అయితే జరగబోతుంది. ఇక ఫ్రెండ్షిప్ డే స్పెషల్ అనగానే ప్రతి ఏ యొక్క ఛానల్లో అయినా కానీ స్పెషల్గానే ఉంటుంది. ఇక ఫ్యామిలీ స్టార్లో అయితే వచ్చేవాళ్ళు ఇక శ్రీ సత్య తన ఫ్రెండ్, వీళ్ళైతే నిజంగానే చాలాసార్లు చాలా ప్రోగ్రామ్స్లో తన ఫ్రెండ్ అయితే చూపిస్తూనే ఉంటుంది, చాలాసార్లు సజెషన్స్ ఇస్తూనే ఉంటుంది. ఏ ప్రోగ్రామ్కి వచ్చినా తన ఫ్రెండ్ని తీసుకుని రావడం, ఆ అమ్మాయిని మనం చాలాసార్లు చూడడం జరుగుంటుంది. కానీ ఈసారి ఆ అమ్మాయికి స్పెషల్గా ఒక డైమండ్ రింగ్ని గిఫ్ట్గా ఇవ్వడం నిజంగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక విరాజిత గారు వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చింది, మణికంఠ వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చారు. అలాగే వచ్చేసరికి నైనిక తన ఫ్రెండ్తో పాటు వచ్చేసింది. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకుని వచ్చి హ్యాపీగా ఈ ఫ్యామిలీ స్టార్లో వాళ్ళ వాళ్ళ బాధల్ని, అలాగే వాళ్ళ యొక్క లవ్ని, అంటే ఫ్రెండ్స్ ఎలా అయ్యారు, తో వాళ్ళతో ఉన్నటువంటి పరిచయం ఎలాగా, వాళ్ళతో ఉన్న బాండింగ్ ఏంటి, ఇవన్నిటిని మనందరితో షేర్ చేసుకుంటున్నారు. ఇక నిఖిల్ విజయేంద్ర తను కూడా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ తర్వాత చాలా మందికి బాగా పరిచయస్తుడైపోయాడు. దానికి ముందు కొన్ని షోస్ అయితే చేస్తుండేవాడు, ఇంటర్వ్యూస్ అలా తీసుకుంటూ. కానీ ఆ ప్రోగ్రామ్ తర్వాత చాలా మందికి ఆ అబ్బాయి అంటే కూడా తెలిసింది. తను కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం నేర్చుకున్నాడు ప్రోగ్రామ్స్లో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.